నెల్లూరు కార్పొరేషన్లో ప్రక్షాళన మొదలైంది. దశాబ్దాలుగా అక్కడే తిష్ట వేసుకుని కోట్లాది రూపాయలు అవినీతి అక్రమాలకు పాల్పడి ఆస్తులు అంతస్తులు కూడగట్టిన కొందరు ఆరోపణలు ఎదుర్కొంటున్న ఆర్ఐలు, రెవెన్యూ అధికారులపై ఎట్టకేలకు బదిలీ వేటు పడింది. ఇంతకాలం రాజకీయ నేతల అండదండలతో చలామణి అవుతూ కార్యాలయంలో దందాలు నడుపుతున్న వారందర్నీ మంత్రి నారాయణ, కమిషనర్ సూర్యతేజ ఒకే ఒక్క సంతకంతో తిరిగి కార్పొరేషన్ రోడ్లపైకి వచ్చేశారు. తాజాగా నెల్లూరు కార్పొరేషన్లో ఆర్ఐలు మొత్తం పదకొండు మంది, ముగ్గురు రెవెన్యూ ఆఫీసర్లపై ఉన్న ఫలంగా బదిలీ వేటు వేశారు. వీరందర్నీ శానిటరీ, హెల్త్ సెక్షన్ విభాగాల్లో కేటాయించడంతో నెల్లూరులో పెద్ద చర్చ జరుగుతోంది. నెల్లూరు కార్పొరేషన్ చరిత్రలో ఇంతమందిపై ఒకేసారి బదిలీ వేటు వేయడం సంచలనంగా మారింది. కార్పొరేషన్ పరిధిలో కొందరు ఆర్ఐలు గత పదిహేను నుంచి ఇరవై ఏళ్లుగా ఒకే చోట పనిచేస్తున్నారు. దీంతో అక్రమాలకు కేంద్ర బిందువుగా మారారు. ఖాళీ స్థలాల నుంచి ఇంటి పన్నుల వరకు కోట్ల రూపాయల్లో అక్రమాలకు పాల్పడ్డట్లు ఆరోపణలు ఉన్నాయి. ఎలాంటి ఇంటి స్థలపత్రాలు లేని ఆస్తులకు కూడా వీరే దగ్గరుండి అడ్డదారిన నకిలీ పట్టాలు, పత్రాలు సృష్టించి వారి వద్ద ఆస్తిని బట్టి పర్సంటేజీలు వసూలు చేస్తూ అన్నీ చక్కబెడుతుంటారు. వీరి అక్రమాల చిత్రాలు అన్నీ ఇన్ని కావు. ఖాళీ స్థలంకు పన్ను విధించి ఇంటి నిర్మాణం పూర్తి కాకపోయినా అందులో చిన్న గది నిర్మాణం చేసినట్లు చూపించి అతి తక్కువ పన్ను విధించి పెద్ద మొత్తంలో యజమానుల వద్ద ఆమ్యమ్యాలు పుచ్చుకొని కార్పొరేషన్ ఆదాయానికి గండి కొడుతున్నారు. ఉదాహరణకు ఓ ఆర్ఐ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని వరంతోపు సెంటర్లో ఓ ఆస్తి పన్నుకు సంబంధించి ఓ పాత ఇల్లు ఉంది. దాన్ని తొలగించి ఖాళీ స్థలంగా యజమాని చేశారు. ఆ స్థలంలో ఇల్లు ఉన్నట్లు ఆ ఆర్ఐ చూపించి అతి తక్కువ పన్ను వేసి ఆ యజమాని వద్ద లక్షల్లో లంచాలు తీసుకుని ఇంటి యజమానికి మేలు చేశారు. ఈ విషయం ఏసీబీ దృష్టికి పోవడంతో తనిఖీలు చేసి నిర్ధారించి కేసు నమోదు చేశారు. సదరు ఆర్ఐ ఏకంగా ఏసీబీ డీఎస్పీకే ముప్పై లక్షల రూపాయలు లంచం ఇవ్వజూపాడంటే వీరి ఆదాయం ఏ కోట్లల్లో ఉందో ఇట్టే అర్థం చేసుకోవచ్చు. ఆ ఆర్ఐల బదిలీలకు కారణాలు, ఇతర వ్యవహారాలపై మా N3 ప్రతినిధి Kalluri Ramanareddy ground report.
Nellore municipal corporation అవినీతికి అడ్డాగా మారిపోయిన నేపథ్యంలో ఈరోజు సంచలనాత్మకమైన నిర్ణయం తీసుకున్న మున్సిపల్ కమిషనర్ సూర్యతేజ ఏకంగా దాదాపు పది మంది ఆర్ఐల్ని, ముగ్గురు ముగ్గురు ఆర్ఓల్ని బదిలీ చేస్తూ ఉత్తర్వులు ఇవ్వడం అనేది ఒక పెను సంచలనంగా మారింది కార్పొరేషన్లో. ఊహకు అందని, ఎందుకంటే ఒకేసారి ఇంత ఇంతమందిని ఆర్ఐల్ని, పది మంది ఆర్ఐల్ని ముగ్గురు ఆర్ఓల్ని బదిలీ చేస్తూ ఉత్తర్వులు పేర్కొనడం కూడా ఒక సంచలనంగా మారింది కార్పొరేషన్ పరిధిలో. మొత్తం వీళ్ళందరూ కూడా అవినీతి ఆరోప ఆరోపణలు పూర్తి స్థాయిలో ఎదుర్కొంటున్నారు. ఎందుకంటే మనం చూస్తున్నాం, దాదాపుగా రెండు వేల పదహారు నుంచి మున్సిపల్ కార్పొరేషన్లో మనం చూసుకుంటే ఇప్పటి వరకు కూడా లక్షల్లో రిజిస్ట్రేషన్లు జరుగుతున్న నేపథ్యంలో కూడా ఇక్కడ రెండు వేల ఇరవై నాలుగులో పదివేల రిజిస్ట్రేషన్లు ఇక్కడ చూపించడం కూడా గౌరవం అర్థం కాని పరిస్థితి. ఎవరికైనా ఖాళీ సైట్ ఉంటే ఆ సైట్ కూడా వీళ్ళు బిల్లులు లేని పరిస్థితి. ఎందుకంటే ఇదంతా కూడా వాళ్ళు సొంతంగా వెళ్ళి డబ్బులు తీసుకొని వాళ్ళ దగ్గర వసూలు చేస్తున్నారు సొంతంగా అనేది కూడా పూర్తి స్థాయిలో ఆరోపణలు వస్తున్నాయి. అలాగే డబుల్ ఎంట్రీ బిల్లులు కూడా దాంట్లో నమోదవుతున్న నేపథ్యంలో కూడా వీళ్ళందరిపైన పూర్తి స్థాయిలో కమిషనర్ అయ్యే కమిషనర్ విచారణ చేపట్టారు. అసలు విచారణలో సంచలనాత్మక విషయాలు బయటకు వెలుగులోకి వచ్చాయి. అవైనా కూడా దాదాపుగా ఒక అతనైతే అనంతపురం సెంటర్లో ఒక ఆర్ఐ పూర్తిగా ఒక ఒక స్థలం ఒక స్థలం విషయంలో కూడా తలదూర్చి ఏసీబీకి ఏసీబీ కేసు నడుస్తుంది. ఇప్పుడు కూడా ఆ ఏసీబీ కూడా దాదాపు అధికారికి కూడా పూర్తి స్థాయిలో ముప్పై లక్షలు ఆఫర్ చేసినట్టు కూడా ఏసీబీ అధికారులు తెలిపిన పరిస్థితి. అయితే ఏసీబీ అధికారులు దీనిపైన పూర్తి స్థాయిలో సీరియస్ అయ్యి దాదాపు అతని మీద ఇంకోసారి ఇలాంటి కంప్లైంట్ ఏంటంటే ఎవరైనా తీసుకుని వస్తే మటుకు పూర్తి స్థాయిలో మీ మీద కేసు నమోదు చేయాల్సి వస్తుంది కూడా ఆర్ఐని హెచ్చరించిన పరిస్థితి. ఇట్లా లెక్కేసుకుంటూ పోతే మాగుంట లేఅవుట్లో ఉన్న ఒక సైట్ కూడా ముప్పై ఐదు లక్షల రూపాయలు పెండింగ్లో ఉన్నా కూడా దానికి బిల్లు వేయని పరిస్థితి. ఇవన్నీ లెక్కేసుకున్నా కూడా దాదాపుగా అవినీతి ఆరోపణలు పూర్తి స్థాయిలో వీళ్ళందరూ కూడా ఒక ఆర్ఐలు కూడా పూర్తిగా కోట్ల రూపాయలకు పడగెత్తిన పరిస్థితి, డబ్బులు సంపాదించే ఆరోపణలు ఉన్నాయి. వాళ్ళు రియల్ ఎస్టేట్ భూ భూముల్లో కూడా వీళ్ళ పెట్టుబడులు పెట్టి దాదాపుగా కోట్ల రూపాయలు సంపాదించుకుంటున్నారు అనేది కూడా ఆర్ఐల మీద వస్తున్న ఆరోపణలు. ఈ నేపథ్యంలో మినిస్టర్ నారాయణ దృష్టికి కూడా ఈ విషయం పూర్తి స్థాయిలో కమిషనర్ తీసుకెళ్లారు. మినిస్టర్ నారాయణ కూడా దీని మీద పూర్తి స్థాయిలో విచారణ చేపట్టి కూడా వీళ్ళందరినీ కూడా బదిలీ చేస్తూ ఉత్తర్వులు జారీ చేయమని ఆదేశాలు ఇచ్చిన నేపథ్యంలో కూడా కమిషనర్ ఒక సంచలనాత్మక నిర్ణయం తీసుకున్న పరిస్థితి ఏర్పడింది. అయితే ఈ ఆర్ఐలు పూర్తిగా మనం లెక్కేసుకున్న పరిస్థితి ఇక్కడ ఖాళీ సైట్లు దాదాపుగా నెల్లూరులో ఒక లక్షల కొద్ది ఖాళీ స్థలాలు ఉన్నాయి. వీటన్నిటి కూడా బిల్లు లేని పరిస్థితి. కేవలం పదివేల ఆరు వందలు మాత్రమే మనం మనం చెక్ చేస్తే ఎంట్రీలో పూర్తిగా పదివేల ఆరు వందలు మాత్రమే పెండింగ్లో ఉన్నాయని చూపిస్తున్నారు. మన లక్షల రిజిస్టర్ ఒక సంవత్సరానికి సబ్ రిజిస్టర్ కార్యాలయం లెక్కేసుకుంటూ ఇరవై వేల రిజిస్ట్రేషన్ల పైగానే జరుగుతున్నాయి. మరి ఇవి ఇవన్నీ కూడా రిజిస్ట్రేషన్లు అవుతున్న పరిస్థితి ఉన్నప్పుడు కూడా ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఈ భూమి సైట్కి, ఆ ఖాళీ సైట్కి కానీ కడుతున్న సైట్కి కానీ బిల్లులు వేయని పరిస్థితి. అలాగే మన కార్పొరేషన్లో ఆరోపణలు ఉన్న అధికారులపైన ఒకేసారి ఇంతమందిని బదిలీ చేయడం అనగా కూడా సూర్యతేజ పూర్తి స్థాయిలో కార్పొరేషన్ మీద పట్టు సాధిస్తున్నారని మటుకు చెప్పవచ్చు. ఎందుకంటే ఈ గతంలో ఎంతోమంది కమిషనర్లు ఇక్కడ కార్పొరేషన్కి వచ్చినా కూడా ఇలాంటి నిర్ణయం ఇప్పుడు ఏ ఏ కమిషనర్ కూడా నిర్ణయం ఇలాంటి నిర్ణయం తీసుకోలేదు. ఫస్ట్ టైం నెల్లూరు జిల్లాలో ఒక సంచలనాత్మక నిర్ణయం కమిషనర్ తీసుకున్నారు. దాదాపుగా ప పది మంది ఆర్ఐలను ముగ్గురు ఆర్ఓలను బదిలీ చేస్తూ ఉత్తర్వులు జారీ చేయడం వెనుక కూడా పూర్తి స్థాయిలో వీళ్ళపైన అవినీతి ఆరోపణలు పూర్తి స్థాయిలో ఉన్నాయి. ఎందుకంటే వీళ్ళందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒకరైతే భూ భూమి రియల్ ఎస్టేట్లతో కలిసి భూమి వ్యాపారం చేసుకున్న పరిస్థితి, ఇంకొక ఆర్ఐలు లెక్కేసుకుంటే ఏసీబీ అధికారులకు కూడా పూర్తి స్థాయిలో లంచం ఇవ్వబోయి వాళ్ళ దగ్గర వార్నింగ్ దీని వార్నింగ్ ఇచ్చిన పరిస్థితి. ఇట్లా ముప్పై లక్షల రూపాయలు ఒక అధికారికి, ఏసీబీ అధికారికి దాదాపు ముప్పై లక్షల రూపాయలు ఆఫర్ చేశారంటే వీళ్ళు ఎంత మొత్తం మొత్తం పెద్ద మొత్తంలో వీళ్ళు వ్యాపారాలు అవినీతికి పాల్పడ్డారనేది కూడా పూర్తి స్థాయిలో విచారణ జరుగుతుంది. ఇంకా ఇంకా దీనిపైన ఎంతమంది బలి అవుతారనేది కూడా పూర్తిగా మనం వేచి చూడాలి. వీళ్ళందరినీ కూడా పూర్తి స్థాయిలో శానిటరీకి బదిలీ చేశారనే విషయం తెలిసింది. అయితే ఇంక నుంచి కూడా ఎవరైనా కూడా అధికారుల పైన కూడా పూర్తి స్థాయిలో ఎవరైనా తప్పుడు పనులు చేస్తే మటుకు పూర్తి స్థాయిలో వీళ్ళందరినీ కూడా బదిలీకి వేటికి రంగం సిద్ధమవుతుంది. అక్కడ కూడా ఎలాంటి చిన్న ఆరోపణలు వచ్చినా కూడా వాళ్ళని పూర్తి స్థాయిలో బదిలీకి పంపించే విధంగా కూడా సిద్ధమవుతుంది. అయితే అలాగే కూడా ఇప్పుడు మనం లెక్కేసుకున్నాం, సచివాలయ అడ్మిన్లు కూడా పూర్తిగా వీళ్ళ వీళ్ళ వీళ్ళని తీసుకునే విధంగా కూడా కొత్తగా ఆర్ఐల కింద తీసుకునే విధంగా కూడా అడ్మిన్లను కూడా చర్చలు జరుగుతున్నట్టు సమాచారం. ఇదే రాష్ట్ర వ్యాప్తంగా కూడా సచివాలయాల అడ్మిన్లు కూడా కార్పొరేషన్ పరిధిలో నిర్మించబోతున్నట్టు సమాచారం. ఎందుకంటే దాదాపుగా కోట్ల రూపాయల కుంభకోణానికి ఆర్ఐలు ఇక్కడ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొన్ని కోట్ల రూపాయలు అవినీతి ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో వీళ్ళందరినీ కూడా బదిలీ బదిలీ చేసి కొత్తగా సచివాలయ అడ్మిన్లను కూడా తీసుకునే పరిస్థితి మన రాష్ట్ర వ్యాప్తంగా ఉంది. కాబట్టి దీనిపైన పూర్తిగా అందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఈ ఎంతో కొన్ని సంవత్సరాల నుంచి ఆర్ఐలు ఇక్కడే పేరుకుపోయిన పరిస్థితి. కొన్ని సంవత్సరాల నుంచి వాళ్ళు చెప్పిందే వేదం, వాళ్ళు చెప్పిందే చట్టం అన్నట్టుగా అందరూ ప్రవర్తించారు. ఇప్పుడు ఏకంగా సూర్యతేజ వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని మొత్తం ఒకేసారి బదిలీ వేటు వేయడంతో పాటు ఇక్కడ ప్రజలు కూడా హర్షం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఎందుకంటే వీళ్ళ మీద చాలా ఆరోపణలు వస్తున్నాయి. ఇంతవరకు దాదాపుగా కోట్ల రూపాయల కుంభకోణానికి వీళ్ళు కూడా ఆర్ఐలు కూడా తెరలే తెరలేపారు. ఎక్కడైనా సైటు ఉన్నా కూడా ఒక ఒక ఇల్లు ఉంది, ఇల్లు లేకున్నా కూడా అక్కడ ఇల్లు ఉందని నిరూపించగల శక్తి ఉన్న సామర్థ్యం ఉన్న ఆర్ఐలు మాత్రం ఇక్కడ ఉన్నారు, చాలామంది ఉన్నారు. వీళ్ళందరిపైన పూర్తి స్థాయిలో విచారణ జరిపించి పూర్తి స్థాయిలో కూడా ఇప్పుడు చర్యలు తీసుకున్నారు. వెంటనే వీళ్ళందరూ కూడా శానిటరీ శానిటరీ విభాగానికి బదిలీ చేస్తూ కమిషన్ ఉత్తర్వులు జారీ చేశారు. ఈ నేపథ్యంలో కార్పొరేషన్లో ఎక్కడ ఎప్పుడు ఏం జరుగుతుందని కూడా మిగతా ఉద్యోగస్తులు కూడా భయపడుతున్నారు. ఎందుకంటే చాలామంది మీద ఇంకా అనేక విభాగాలు ఉన్నాయి. హెల్త్లో కూడా హెల్త్లో కూడా ఇట్లాంటి చాలామంది వ్యక్తులు ఉన్నారు. అలాగే టౌన్ ప్లానింగ్ అధికారులు కూడా ఇలాంటి ఎన్నో అక్రమాలకు తెరలేపారు. ఇట్లాంటి అందరి అధికారులపైన కూడా పూర్తి స్థాయిలో విచారణ చేపట్టారు. ఇంకా ఎంతమంది బలి అవుతారనేది మటుకు పూర్తి స్థాయిలో త్వరలోనే దీనిపైన విచారణ జరుగుతుంది. అయితే యంత్రికి కనీసం రెండు నెలల నుంచి కూడా యంత్రి ఛానల్కి ఇలాంటి ఫిర్యాదులు ఆర్ఎల్ మీద అందుతున్నాయి. మేము కూడా రెండు నెలల నుంచి కూడా యంత్రి పూర్తి నిఘా పెట్టింది ఆర్ఎల్ మీద. ఏది ఏమైనా కూడా ఈరోజు తీసుకున్నటువంటి సూర్యతేజ ఏదైతే ఐఏఎస్ అధికారి మొత్తం బదిలీ పెట్టి పడిందో వాళ్ళందరూ కూడా సూర్యతేజకి ప్రశంసలు అందుతున్నాయి ప్రజల నుంచి కూడా. మినిస్టర్ నారాయణ కూడా దీని మీద పూర్తిగా విచారణ జరిపి మిగతా ఎవరైతే ఉన్నారో ప్రక్షాళన దిశగా కార్పొరేషన్ తీసుకెళ్ళమని కూడా ఆదేశాలు ఇవ్వడం, ఎవరైతే రాజకీయంగా మళ్ళీ వచ్చి ఇక్కడ మాకు పలుకుబడి ఉందని చెప్పి రాజకీయంగా ఎవరైనా మటుకు తీసుకొని వస్తే మటుకు వాళ్ళందరినీ పూర్తి స్థాయిలో కూడా ఉద్యోగం నుంచి సస్పెండ్ చేస్తామనేది కూడా హెచ్చరికలు కమిషనర్ చేశారంటే పూర్తి స్థాయిలో కమిషనర్కి నారాయణ మినిస్టర్ నారాయణ ఏదైతే ఉన్నారో వీళ్ళందరిపైన పూర్తి స్థాయిలో పట్టు సాధించి వీళ్ళందరినీ వేరే వేరే పారేసి నూతన కార్పొరేషన్ నిర్మించాలనేది ధ్యేయంగా మినిస్టర్ నారాయణ కమిషనర్ వెళ్తున్నారనేది చెప్పవచ్చు. కెమెరామెన్ కరిములతో N three reporter Ramanareddy, Nellore.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.